ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. తమ భర్త కావాలనని కాత్యాయని దేవికి గోపికలు చేసిన ప్రార్థన కృష్ణుడు విన్నాడు. శరదృతువు, పూర్ణిమ రాత్రి, వనములు పుష్పసౌరభాలతో నిండిపోయాయి. వాతావరణం శీతలం, ఉల్లాసకరం. తూర్పున చంద్రోదయంతో గోపికల వాంఛ నెరవేర్చు సంకల్పం శ్రీకృష్ణ భగవానుడిలో కలిగింది. ఆ సమయం రాసలీలా నృత్యమునకు తగినది అని భావించాడు స్వామి. ఆయన షాడ్గుణ్య పరిపూర్ణుడు. ఆయనకు తీర్చుకోవలసిన కోరికలు ఏమీ ఉండవు. అయినా గోపికల వాంఛ నెరవేర్చాలి. కృష్ణస్వామి యోగమాయను ఆశ్రయించాడు. రాసలీలా విలాసార్థమై గోపికల మనస్సు హరించే విధంగా మురళీగానం ఆలపించాడు. గోపికలందరూ సమ్మోహితులైపోయారు. వెన్నెల విరజిమ్ముతున్న పున్నమి రేయి, సుందర ప్రశాంత శీతల వాతావరణం, వికసించిన పుష్పాలు, వేణుగాన లహరి. ఇక గోపికలు నిలవలేకపోయారు. వేణుగానం విన్నంతనే వారి పాపతాపాలు పూర్తిగా నశించిపోయాయి. గోపికలంతా వంశీవటమనే స్థలంలో కృష్ణుని దరి చేరారు. ఆయన పట్ల అత్యంత ప్రీతితో మెలిగిన గోపికా స్త్రీలకు స్వామి కటాక్షం లభించింది. కృష్ణుని విడిచి వెళ్ళలేని ఆ స్త్రీలతో బృందావనాన్ని శోభింపచేస్తూ యమునా తీరంలో ఆడుతూ పాడుతూ చిలిపిగా అల్లరి చేస్తూ వారిని నవ్విస్తూ తనివి తీరా వారిని రమింపచేశాడు కృష్ణయ్య. అప్పుడు ఆ గోపికలకు భూమండలంలో తామే అధికులము అన్న భావన కలగడంతో వారి గర్వం అణచడానికై కృష్ణయ్య అక్కడికక్కడే అంతర్ధానమైపోయాడు. రాసలీలల ప్రారంభంలో నిన్న విన్న కథ ఇది. గోపికలకు శ్రీకృష్ణుని పట్ల ఎంత ప్రేమ అంటే ఒక్క క్షణం కూడా ఆయనను విడిచి ఉండలేనంత. అప్పటికే గోపికా స్త్రీలందరూ వివాహితులు. ఆ రోజుల్లో పన్నెండేళ్ల ప్రాయానికే వారికి వివాహం జరగడం, వెంట వెంటనే శిశువులకు వారు జన్మనివ్వడం జరిగేది. ఆ స్త్రీలంతా గృహకృత్యాలు మరిచారు, భర్తలను త్యజించారు, కృష్ణస్వామిని చేరారు. వారిది పరాప్రేమ, కామనారహిత ప్రేమ, జీవాత్మ పరమాత్మల ఐక్యం అయ్యే మాధుర్య ప్రేమ, పరాభక్తి ప్రేమ. ఈ పరాభక్తికి గోపికలే ఉదాహరణ.
జీవాత్మ రసశేఖరుడైన శ్రీకృష్ణ భగవానుని రసరూప జ్ఞానంతో కలిసిపోవటమే రాసక్రీడ. ఇది ఒక సమాధి స్థితి. ఆధ్యాత్మిక ప్రపంచంలో కృష్ణుని సహచారిణులు, ముఖ్యంగా గోపికలు, ఆనంద శక్తి స్వరూపిణులు. వారు కామ్యకర్మలచే బద్ధులైనప్పటికీ ఎల్లప్పుడూ కృష్ణ ధ్యానం వల్ల కర్మఫలముల నుండి పూర్తిగా విముక్తిని పొందారు. రాసక్రీడలో శ్రీకృష్ణ భగవానుని వయస్సు ఎనిమిది సంవత్సరములు మాత్రమే. స్వామి చూపిన ఈ రాసలీలా విలాసాలకు వక్రభాష్యం చేసినట్లయితే అది చేసిన వారి మనసులకు ప్రతిబింబం అవుతుంది. ఇక తరువాత కథలోకి వెళ్దాం. మందారమూలే మదనాభిరామం బింబాధరాపూరిత వేణునాదం గోగోప గోపీజన మధ్య సంస్థం గోపం భజే గోకుల పూర్ణచంద్రం. మందార వృక్షము చెంత నిలబడి మదనుని మరిపించువాడును, దొండపండు వంటి మోవిచే కదిలించబడిన వేణునాదము కలవాడును, గోవులకు గోకులవాసులకు పూర్ణచంద్రుని వంటివాడును అగు గోపరూపుడైన శ్రీకృష్ణుని భజింతును. శ్రీమద్భాగవతం దశమస్కంధం ముప్పైవ అధ్యాయం. విరహంతో గోపికలు వనాలలో శ్రీకృష్ణుని అన్వేషించుట. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ మహారాజా, ఎప్పుడు శ్రీకృష్ణుడు రాసలీలల నుండి అంతర్ధానమైపోయాడో అప్పుడు గోపస్త్రీలు భగవంతుని చూడలేక గజరాజు లేకుండా ఆడ ఏనుగులు బాధపడినట్లు కలవరపడిపోయారు. ఆ తరువాత గోపికలందరూ కలిసి హెచ్చు స్థాయిలో శ్రీకృష్ణచంద్రుడి యశస్సుని గానం చేయసాగారు. అలా పాడుతూ వాళ్ళు వనాలలో అన్ని చోట్ల ఆయన కోసం శోధింపసాగారు. కలవరపడిన మనసుతో చెట్లను ఇలా అడుగసాగారు. ఓ వృక్షరాజములారా, మా కృష్ణుడు మీకు కనిపించాడా? ఓ కదమ వృక్షమా, ఓ కరవీర మొక్క, మా చిలిపి కృష్ణుడు ఎటు వెళ్ళాడో చూశావా? ఓ హరికి అతి ప్రియమైన తులసి, మా యదువీరుడు ఇటుగాని వచ్చాడా? ఓ పూల మొక్కలారా, ఆ వయ్యారి కన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఈ విధంగా మతి భ్రమించిన వారిలా ఆ వనాలలో కనిపించిన ప్రతి మొక్కని, లతని, వృక్షాన్ని అడుగుతూ వెతుకుతూ అలసిపోయి కలత చెంది గాబరా పడుతూ ఏమీ చేయడానికి తోచగా శ్రీకృష్ణుడు ఎక్కడా కనిపించక ఆయన రూపాన్ని తామే ధరించి ఆయన చేసిన క్రీడలను పునరావలోకనం చేసుకుంటూ ఆయనను అనుకరించసాగారు. ఒక గోపిక పూతన వేషం ధరించింది. మరో గోపిక తృణావర్తుడనే రాక్షస వేషం వేసి బాలకృష్ణుడి వేషం వేసుకుని కూర్చున్న ఇంకో గోపికని ఎత్తుకుపోయింది.
ఒక గోపస్త్రీ కాళ్ళకి గజ్జెలు కట్టుకుని నేలను రాసుకుంటూ మోకాళ్ల మీద నడుచుకుంటూ వెళ్ళింది. తర్వాత ఇద్దరు గోపస్త్రీలు బలరామకృష్ణులు మిగతా వారు గోపికలుగా అయ్యారు. ఒక గోపిక వత్సాసురుడిలా అయింది. ఇంకొకరు బకాసురుడయ్యారు. వారిద్దరినీ కృష్ణ రూపంలో ఉన్న గోపిక భూమిపైన పడవేసింది. శ్రీకృష్ణుడు ఎలా ఆవులను పిలిచేవాడో అలాగే ఒక గోపిక మిగతా గోపికలను ఆవులను అనుకుని పిలవసాగింది. అలాగే శ్రీకృష్ణుడిలాగా మురళీ వాయించింది. ఆమెను మిగతా వారు అభినందించారు. ఓ రాజా, ఈ విధంగా లీలలు చేస్తూ చేస్తూ రాసక్రీడల మధ్యలో శ్రీకృష్ణుడు అంతర్ధానమయ్యే ఘట్టం వచ్చింది. అప్పుడు గోపికలందరూ భగవంతుని స్మరించి కలవరపడి ఆయనను వెతకడం ప్రారంభించారు. ఈ ప్రకారం శ్రీకృష్ణుడి కోసం బృందావనంలోని లతలను వృక్షాలను అడుగుతూ గోపస్త్రీలు ఆయన పాద చిహ్నాలు చూశారు. ఆ చరణాల చిహ్నాలను బట్టి శ్రీకృష్ణుని వెతకాలనే కోరికతో గోపికలు వెళ్తూ వెళ్తూ ఉండగా ఆయన పాద చిహ్నాల పక్కనే ఒక స్త్రీ పాద చిహ్నాలు కూడా కనిపించగా వారు దుఃఖితులై ఇలా అనుకోసాగారు. ఎవరబ్బా శ్రీకృష్ణుడితో వెళ్ళిన ఈ స్త్రీ? ఆయన భుజంతో భుజం కలుపుతూ గజరాజుతో ఆడఏనుగు వెళ్ళినట్లుంది. తప్పకుండా ఆమె శ్రీకృష్ణుని ఆరాధించి ఉంటుంది. ఎందుకంటే మనందరినీ విడిచిపెట్టి ఆమెను మాత్రమే ఏకాంతంలోకి తీసుకుని వెళ్ళాడు శ్రీకృష్ణుడు. హే సకులారా, గోవిందుడి ఈ చరణరేణువులు అత్యంత పవిత్రమైనవి. వీటిని మనం శిరోధారణ చేస్తే తప్పకుండా ఆయన మనకు దొరుకుతాడు. కానీ మనకి ప్రియమైన ఆయన చరణాలు చూసి అత్యంత బాధ కలుగుతోంది. ఎందుకంటే మనల్ని అందరినీ వదిలిపెట్టి భగవంతుడు ఆమెను ఏకాంతంలోకి తీసుకుని వెళ్ళి ఆమె అధరామృతాన్ని గోలుతున్నాడు కదా. చూడండి, ఇప్పుడు ఆమె ఖాళీ అచ్చులు కనపడించడం లేదు. బహుశా ఆమె ఆ గడ్డిలో నడుస్తూ ఉంటే ఆమె కాళ్ళకి గడ్డిపోచలు గీసుకుని పీడిస్తే ఆయన భుజంపైన ఎత్తుకుని తీసుకుని వెళ్ళాడేమో. ఇదిగో చూడండి, ఇక్కడ ఆమె తన కాలి వేళ్లపైన నిల్చుని గోవిందుడి కోసం పువ్వులు కోసినట్లుంది. ఎందుకంటే ఇక్కడ ఆమె పాద అగ్రభాగ అచ్చులు మాత్రమే కనిపిస్తున్నాయి. కామాసక్తుడైన శ్రీకృష్ణుడు ఆ కామినికి ఇక్కడ కూర్చుని జడ అల్లి ఆమె జడలో పువ్వులు పెట్టినట్లు అనిపిస్తోంది. ఆ భగవంతుడైన గోవిందుడు అన్ని స్త్రీలను విడిచి ఏ స్త్రీని తనతో తీసుకుని వెళ్ళాడో ఆమె మిగిలిన అందరి గోపికల కంటే తనే ఉత్తమమైనదని అనుకుని గర్వపడి ఇంకా నాతో సమానమైన ఇంకే స్త్రీ లేదు అనుకుని కూడా ఉంటుంది. ఎందుకంటే ఈయన పైన కోరిక గల మిగతా వారిని అందరినీ వదిలిపెట్టి నన్నే కోరుకున్నాడు కదా అని భావిస్తుందేమో. ఇలా వారు అనుకుంటూ ఉన్నారు. ఆమె అభిమానంతో నిజంగానే వనంలో కొంచెం దూరం వెళ్ళి కేశవుడితో ఇలా అంది, ఓ ప్రీతమా గోవిందా, ఇంక నేను నడవలేను. నీకు ఎక్కడికి తీసుకుని వెళ్ళాలనుకుంటే అక్కడికి నన్ను ఎత్తుకుని తీసుకుని వెళ్ళు.
గోవిందుడు ఆ గోపికతో, రాప్రియ, నా భుజం పైన కూర్చో అని అన్నప్పుడు ఆ గోపిక ఆయన భుజం పైన కూర్చోబోతుండగా ఆయన అంతర్ధానమైపోయాడు. అప్పుడు ఆమె చాలా భయపడిపోయింది. అప్పుడు ఆమె నాథుడు లేక విలపిస్తూ ఆయనను వెతుకుతూ ఆయనపై విరహంతో తన కాంతి క్షీణిస్తూ ఉండగా ఎంతో బాధపడింది. ఆమె, ఓ నాథ, ఓ రమించేవాడా, నువ్వు ఎక్కడ ఉన్నావు? ఓ ప్రియుడా, నేను నీకు చాలా ప్రియమైన దానిని, నా వద్దకు వచ్చి నీ దర్శన భాగ్యం కలిగించు. ఇలా ఆమె విరహ వేదన అనుభవిస్తూ ఉండగా మిగతా గోపికలు ఆయనను అన్వేషిస్తూ వచ్చి ఆమెను చూశారు. అలా బాధపడుతున్న ఆమెను తమ హృదయాలకు హత్తుకొని ఊరట కలిగించసాగారు. ఆమెను, ఓ సఖీ, మన ప్రియుడు ఎక్కడికి వెళ్ళాడమ్మా అని మళ్ళీ మళ్ళీ అడిగినా ఆమె ఏమీ చెప్పలేకపోయింది. మెల్లగా కోలుకొని, ఆ గోవిందుడు మీ అందరినీ వదిలి నన్ను మాత్రమే ఆదరించి ఎంతో సన్మానించాడు. కానీ ఆయనను అభిమానించినందుకు నాకు అవమానమే మిగిల్చి వెళ్ళాడు. ఇలా ఆమె చెప్పగా విని వాళ్ళు చాలా విస్మయం చెందారు. ఆ గోపిక అయిన రాధిక విలపిస్తూనే శ్రీకృష్ణుని గుణాలని గానం చేసింది. తరువాత ఆ గోపికను తీసుకుని మిగతా గోపస్త్రీలందరూ ఎక్కడి వరకు చంద్రుడి వెన్నెల ఉంటుందో అక్కడి వరకు ఆ గోవిందుడిని వెతుకుదామని బయలుదేరారు. కానీ కొంచెం ముందరికి వెళ్ళేసరికి వృక్షాల వల్ల చీకటి రాగా వెనక్కి తిరిగి వచ్చేశారు. మళ్ళీ రాధ మిగతా గోపికలు గోవిందుడి కోసం అన్ని చోట్ల వెతికినా వారికి ఆ నారాయణమూర్తి కనిపించలేదు. ఆ తర్వాత గోపికలందరూ యమునా తీరానికి వెళ్ళి భగవంతుని ధ్యానం చేస్తూ ఆయన రావాలని అభిలషిస్తూ శ్రీకృష్ణుని గుణాలని గానం చేయసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ముప్పైవ అధ్యాయం. ఇప్పుడు ముప్పై ఒకటవ అధ్యాయం గోపికలు శ్రీకృష్ణుడు రావాలని ప్రార్థించడం కూడా చదువుకుందాం. గోపికలు శ్రీకృష్ణుని ఉద్దేశించి ఇలా అనసాగారు. హే ప్రియుడా, మీరు ఇక్కడ అవతారం దాల్చినందుకు ఈ గోపల్లే ఎంతో హృదయరంజకంగా అనిపిస్తోంది. లక్ష్మీదేవి ఇక్కడ ఎప్పుడూ వర్ధిల్లుతూ ఉంటుంది. గోపల్లె అంతా ఆనందం అలుముకుని ఉంది. అయినా మీ దాసులమైన మేము ఎంతో కష్టంతో ప్రాణాలు నిలుపుకొని దశ దిశలు నీ కోసం వెతుకుతున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా మాకు నీ దర్శనం ఏవయ్యా? ఓ ప్రియమైన గోవిందా, మేమందరం నీ విరహాన్ని తాళలేకపోతున్నాము. అసలు ఈ విరహం సహించలేక ఈ పాటికి ప్రాణాలు వదిలి ఉండేవారము. కానీ నీ కథామృతాన్ని తాగుతూ జీవించి ఉన్నాము. పుణ్యవంతుల ద్వారా చెప్పబడిన మీ కథ సంతాపం చెందిన వారిని బ్రతికించి కామకర్మల్ని నాశనం చేస్తుంది. మీ శాంతి కథల అమృతాన్ని భూమిపైన ఎవరు పాడతారో వారు ఎంతో భాగ్యవంతులు. అలాంటప్పుడు ఇంకా ప్రత్యక్షంగా మీ దర్శనం చేసుకున్న వారి మాట వేరే చెప్పాలా? ఓ ప్రియతమా, మీ చిరునవ్వు, ప్రేమతో నిండిన ఆలోచన, ధ్యానంతోనే మంగళరూపమైన నీ లీల మా మనసులని, నీ మృదు మధుర పలుకులు మా హృదయాన్ని క్షోభింపచేస్తున్నాయ్యా. సంధ్యా సమయంలో నువ్వు నీలి ముంగురులతో కప్పబడిన మరియు గోధూళి ఆవరించబడిన పద్మంలాంటి ముఖారవిందంతో మాకు మళ్ళీ మళ్ళీ దర్శనమిచ్చి మా మనసుల్లో కామదేవుణ్ణి రేకెత్తిస్తున్నావు. కానీ మాతో కలియుటలేదు. ఇదే నీ కపట స్వభావం కదా. ఓ ప్రియుడా, కామదేవుడిని ప్రేరేపించి శోకాన్ని దూరం చేసే నీ మురళి నీ చేత ముద్దు పెట్టుకునబడి ఎంత పుణ్యం చేసుకుందో కదా. చక్రవర్తి ఐశ్వర్యాన్ని కూడా మరపు కరిగించే నీ అధరామృతాన్ని మాకు ప్రసాదించవయ్యా. నీ కోమలమైన పాదపద్మాలపైన మా కఠోరమైన కుచాలను మెల్లమెల్లగా ఒత్తుతామయ్యా. లేకపోతే నీ చరణాలు నొప్పి పుడతాయేమో. నువ్వు మాత్రం ఆ కాళ్లతో వనమంతా తిరుగుతావు. నీకు ముళ్ళు గుచ్చుకుని ఆ కాళ్ళు నిన్ను బాధ పెట్టవా? నీవే మా జీవనధనమని మేము ఆలోచిస్తూ ఉంటే మా బుద్ధి ఎంత మోహాన్ని పొందుతుందో నీకు తెలుసా? ఓ కృష్ణ, ఓ ప్రియతమ, ఓ ప్రాణనాథ, నీ మన్మోహనమైన ప్రేమపూరితమైన దర్శనం ఈవయ్యా. లేకపోతే ఈ గోపికల ప్రాణాలు నిలిచేటట్లుగా లేవు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ముప్పై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలో ముప్పై రెండవ అధ్యాయంలో గోపికలకు శ్రీకృష్ణుడు ప్రత్యక్షమగుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.